చెప్పండి నా.
మీ చింతామణి ఏ ఊరు సుభాష్ మీది?
చింతామణి దగ్గర ఎబ్బరి అనే.
ఎబ్బిరి. ఉమ్, చింతామణికి చింతామణికి మీకు ఎన్ని కిలోమీటర్లు ఉంటుంది?
ఒక ఏడు కిలోమీటర్లు.
ఏడు కిలోమీటర్లు. అదే మీ కల్లా అయితే టమాటాకు వైరస్ వచ్చింది ముప్పై శాతం అన్నారు, అది నిజమే అబద్ధం కనుక్కుందాం అని చెప్పి నీకు ఫోన్ చేసిన సు- సుభాష్.
వచ్చిందన్న, వచ్చింది వచ్చింది.
ఆ,
వైరస్ ఇప్పుడు పూడ్చిన వాళ్ళవే నార్లు ఇంప్రూవ్మెంటే లేదు.
ఆ,
ఒక నెల ఒకటిన్నర నెల పూడ్చినవంతా వైరస్, దానికి మొదలు పూడ్చినది తక్కువ.
ఆ, దాని తక్కువ. అంటే ఇప్పుడు మనకు మార్చిలో పూడ్చిన తోటలకు వైరస్ ఉందా లేదా?
మార్చి, ఏప్రిల్, మే, మార్చిలో పూడ్చిన తోటలకి
ఆ,
తక్కువ తక్కువ.
ఆ, వైరస్ తక్కువ.
మార్చి ఏప్రిల్లో ఏప్రిల్లో పూడ్చినవి చాలా అయిపోయినాయి.
ఉమ్, ఆ. అంటే ఈ ఏప్రిల్లో పూడ్చిన తోటలకు ఎక్కువ వైరస్ ఉంది.
రెండో తీక్కే వైరస్,
ఆ, సెకండ్ పూర్ అంటే వైరస్ వచ్చింది.
ఈ సెకండ్ పురికే వైరస్, ఇప్పుడు ఫస్ట్ పురికే వైరస్.
ఆహా. ఇప్పుడు అది ఎట్లా సుభాష్, ఇప్పుడు ఆ తోట పనికొస్తా పనికి రావా?
అదే ఏదో చెట్టుకు పది కాయలు ఇరవై కాయలు కాసుకుంటాయి అంతే.
ఆ, చెట్టుకు పదివేలు కాస్తాయా?
అంతే.
ఆహా. ఆ, అదేలే చాలా మంది ఇప్పుడు చింతామణి వైరస్ అంట అంటే ఎంత మాత్రం నీకు కనుక్కుందామని, అది అబద్ధమా అని.
వచ్చింది నాకు చాలా వచ్చింది.
ఆ,
ఇప్పుడు షాంపల్ తోటలు ఉన్నాయి చూడే, దానికి తక్కువ
ఆ, ఆ. అంటే ఇప్పుడు చామలపేట తోటలు తక్కువ.
తక్కువ.
ఉమ్.
మిగిలిన ఇప్పుడు రెండో తీక్కంతా వైరస్.
ఆ. ఇప్పుడు మనకు అట్లా వైరస్ వచ్చిన తోటలు మనకి మనకు ఎన్ని హెక్టార్లో ఉండొచ్చు? ఊరికే ఒక రఫ్గా అడుగుతున్నా.
అంటే మా లోకల్లో ఒక నా మా సరౌండింగ్లా, తాలూక్ వైజ్ కాదు, మా సరౌండింగ్ లో నూరు ఎకరాలు ఉంటుంది.
ఆ. ఇప్పుడు ఆ విధంగా వైరస్ వచ్చి అర్ధం దిగుబడి వస్తుంది కదా వైరస్ వస్తే.
అర్ధం తోట forty percent thirty hundred percent thirty percent చిక్కింది అంతే
ఆహా, అంటే థర్టీ పర్సెంట్ వస్తుంది అంతే.
అంతే.
ఆ, ఇప్పుడు నీకున్న సమాచారం మీ మీ తాలూకా అంతా ఎట్లుండొచ్చు వైరస్?
తాలూక్ అంతా అంటే అన్న ఇప్పుడు షాంపల్ తోటలు బాగున్నాయి.
ఉమ్, ఆ,
మళ్ళీ ఇప్పుడు రెండో టెంపూర్ వేస్తున్నారు కదా, అవంతా ఫుల్ వైరస్.
ఆ, ఆ. అంటే వైరస్ అనేది ప- పకడ్బందీగా వచ్చేసింది మీకు వైరస్ అయితే. ఆహా. అదే తాలూకా అంతా వచ్చింది.
తాలూక్ అంతా.
ఆ, అందుకే చాలా మంది అడుగుతా అంటే వైరస్ గురించి చెబుదాం ఒకసారి ప- ప్రజల కన్నా అని, ఎట్లుంది ఏం కనుక్కుందామని.
మీరు ఎవడన్నా ఫ్రీగా ఉంటే ఇక్కడ వస్తే ఒక రౌండ్ చూద్దరు కావాల్సింటే.
ఓకే ఓకే చూద్దాం చూద్దాం. ఈ- ఇప్పుడు మీ చింతామణి ప్రాంతంలో టమాటా నాటేవాళ్ళు
నాటే వాళ్ళు తక్కువే ఇప్పుడు.
ఇప్పుడు నాటేవాళ్ళు తక్కువ. ఆ, ఓకే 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 సుభాష్ అయితే.
ఒక ఇరవై రోజుల వెనక నాటినారు, ఇప్పుడు అంటే తక్కువ తక్కువ అంటే ఒక ఐదు పర్సెంట్ కూడా లేదు.
ఆ, ఇప్పుడు నాటేవాళ్ళు.
ఇప్పుడు నాటేవాళ్ళు లే.
ఆ, ఇ- ఇప్పుడు మనకు జూన్ జూలైలో శాంపుల్ పడే తోటలు ఎట్టున్నాయి?
జూన్ జూలై అంటే ఇప్పుడు April May June July June July షాంపల్వి virus.
ఉమ్. Virus. ఆ, జూలై కూడా వైరసేనా?
మే ఇప్పుడు మే కదా, ఈ మే అయిపోతే జూన్ జూలైలోనే షాంపల్ అయ్యేది ఇప్పుడు, అవన్నీ వైరస్సే.
ఆ, ఆ. అవన్నీ వైరసేనా? Okay okay Subhash, thank you అయితే.
నేను నీకు పొద్దున్నే ఇటు రెండు తోటలు ఉన్నాయి కాల్సుంటే వేస్తాను, ఫోటో వీడియో చేసి చేస్తాను.
Bye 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 bye.
మా తోట పక్కలోనే. రేపు పొద్దున్నే చేస్తాను.
Okay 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 thank you Subhash.
సరేనా.